నా పేరు డాక్టర్ కడుపు మాడ కాదు మాడా ఇది కట్టడి చెప్పాడు యాక్సిడెంట్ కేసా ఇదే సార్ అఖిల్ డెడ్ బాడీ నేను ఇప్పుడు వచ్చాను స్వామి యోచ్యకిమి ఆ మీరు పేటకి వచ్చి అయితే రెండు వేసుకోండి కాదు కిక్ చదవా మధ్యలో మంత్రం ఆపితే మనం భర్త పడతారా ఆ ఇంట్లో ఏదో ఉంది ఈ విషయం రాజమణి చెప్పకో సినిమా తీసేస్తాడు అంతో ఇంత అనుకున్నాను మరి ఇంత అనుకున్నారేంటండి